Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మరి దేవుని మాటలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య కృప పరిచర్య తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ a wish a happy Christmas అండి. మీకు అందరికీ christmas శుభాకాంక్షలు. మరి రేపు ఒక్కరోజే కదండి సమయము. మరి ఈ ఇరవై నాలుగు రోజులు, ఈ రోజుతో ఇరవై నాలుగు రోజులు మరి christmas సందేశాలే. మరి నేను దైవ సేవకులు ఇంకెక్కువ, నాకంటే ఎక్కువ దైవ సేవకులు మరి భారముతో చెబుతూ ఉన్నారండి. రేపటితో christmas సందేశాలు ముగించబడతాయి. తర్వాత మరి నూతన సంవత్సరము నూతన సంవత్సరం రాబోతుంది కాబట్టి, నూతన సంవత్సరం అడుగు పెట్టబోతున్నాం కాబట్టి మరి సిద్ధపాటు యొక్క సందేశాలు ఉంటాయండి. తప్పకుండా మరి మీరు మానక ఈ యొక్క కార్యక్రమాలు మీరు చూస్తూ ఉన్నారు, దేవుని మాటలు వింటున్నారండి. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీ కుటుంబాలలో దేవుని యొక్క సమాధానము సంతోషము వెళ్ళి విరియును గాక. ఆమెన్. సరండి, మరి నామకార్థ క్రైస్తవులకు మరి christmas సంవత్సరానికి ఒక్కసారి వారికి సంతోషం. కానీ ఎవరి హృదయంలో దేవుడు ఉంటాడో, ఎవరి హృదయంలో క్రీస్తు జన్మిస్తాడో వారి వారు ప్రతిరోజు సంతోషంగానే ఉంటారు. ప్రతిరోజు వారికి క్రిస్మస్సే కదండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఎప్పుడు ఆనందంగా మరి యేసయ్య యొక్క మరి ఆయన స్తుతిస్తూ ఆయనలో ఆనందంగా ఆ రీతిగా మనము కొనసాగాలి. హల్లెలూయా. సరే అండి, మరి ఈరోజు కూడా మరి christmas సందేశాన్ని మనం విందాం. మరి christmas మరి జరుపుకుంటూ ఉన్నాం కదండి. మరి యేసయ్య ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? ఒక మూడు విషయాలు మనము త్వర త్వరగా మరి చదువుకుందామండి. మొట్టమొదటిగా మరి యేసయ్య వచ్చినటువంటి కారణం ఏంటో లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో మరి యేసు ప్రభుల వారు స్వయంగా మాట్లాడుతూ ఉంటారు. చూడండి, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనం చదువుతున్నానండి. నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. నశించిపోతున్నటువంటి వారిని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడని. ఇది ఏ సందర్భంలో యేసయ్య చెప్పాడంటే, అక్కడ మరి పొట్టివాడైన జక్కయ్య గురించి అక్కడ ఆ వ్యక్తి ఆ ఇంట్లో జరిగినటువంటి సంఘటనను బట్టి మరి చెబుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి గురించి మనకు అందరికి తెలుసు కదండి, సండే స్కూల్లో నుండి మనకు బోధిస్తూ ఉంటారు కదా జక్కయ్య గురించి. జక్కయ్య గురించి తెలియని వారంటే ఎవరు ఉండరు. అయితే మరి ఆ వ్యక్తి ఎలా జీవించాడు అండి? అతను మరి నాలుగు వంతలుగా వసూలు చేస్తా ఉన్నాడు. ఆయన ఒక మరి సుంకపు గుత్తదారి, సుంకపు వసూలు చేసేటువంటి వ్యక్తి, ట్యాక్స్ కలెక్టర్ గా ఉన్నాడు. అయితే తన వృత్తిలో తను మరి న్యాయంగా ఉండట్లేదు, అన్యాయం చేస్తూ, అక్రమం చేస్తూ, అనేక మందిని మరి మోసము చేస్తూ, మరి అనేక మరి కన్నీటికి అనేక మంది కన్నీటికి కారకుడు అయ్యాడు. ఆ రీతిగా నశించిపోతూ ఉన్నాడు. మరి అతన్ని అలాంటి వ్యక్తుల కొరకు మరి యేసు ప్రభు వచ్చానని చెప్పాడండి. ఎప్పుడైతే మరి జక్కయ్యకు ఒక ఆశ పుట్టింది, ఏం ఆశ అని అంటే యేసయ్యను చూడాలి. అతను చెడ్డవాడే కావచ్చు, అతడు అన్యాయస్తుడే కావచ్చు, అతడు అన్యాయంగా మరి డబ్బులు వసూలు చేసిన వాడే కావచ్చు, కానీ ఒక ఆశ పుట్టిందండి అతనికి. ఏంటి ఆశ అంటే యేసయ్యను చూడాలి. అందరు యేసయ్య గురించి చెప్పుకుంటున్నారు కదా, ఎవరైనా ఏసయ్య ఏసయ్య, ఆ ఊళ్ళో పోతే ఏసయ్య అంటున్నారు, ఈ ఊళ్ళోకి వెళ్తే ఏసయ్య అంటున్నారు, ఎవరో ఏసయ్య అని అతనికి చూడాలని ఆశ పుట్టింది. కానీ మరి పొట్టివాడు కదండి, అతను చూడలేకపోయాడు. కాబట్టి ఒక మాస్టర్ ప్లాన్ వేసి మరి ఆ యొక్క <clears throat> అంజూరపు చెట్టు పైన, క్షమించండి, మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడండి. మేడి చెట్టు ఎక్కి కూర్చున్నప్పుడు హృదయాంత అంతరంగాలు ఎరిగినటువంటి యేసయ్య మరి ఆ చెట్టు మీద కూర్చున్న సంగతి గ్రహించి అతని పేరు పెట్టి పిలిచాడండి. అప్పుడు మారుమనసు కలిగిందండి అతనికి. నేను ఎవరో ఆయనకు తెలియదు, ఆయన ఎవరో నాకు తెలియదు, జస్ట్ చూసాము, కానీ నా పేరుతో సహా పిలుస్తున్నాడే, ఈయన నిజంగా పరమాత్ముడు, ఈయన గొప్పవాడు అని చెప్పి మరి దిగి మరి అతని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. నేను ఇంటికి రావచ్చా అని అడిగినప్పుడు వెంటనే సంతోషంగా మరి జక్కయ్య తీసుకుని వెళ్ళాడండి. అప్పుడు మారుమనసు పొందాడండి. నశించిపోతున్నటువంటి ఆ వ్యక్తి మరి మారుమనసు పొందాడు. అందుకని చెప్తూ ఉంటాడు, నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానయ్యా అవన్నీ కూడా నేను ఇచ్చేస్తానని ఒప్పుకున్నాడండి. చూడండి, దేవుడు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? యేసయ్య ఎందుకు వచ్చాడంటే అలాంటి వ్యక్తులు ఎందరో ఉన్నారు, ఎంతో మంది మారి మారలే మారలేదండి. మనం ఎన్ని సాక్ష్యాలు వినట్లేదు, త్రాగుబోతులు మారినట్టుగా, అలాగే దొంగలు మారినట్టుగా, వ్యభిచారులు మారినట్టుగా, అలాగే కోపిష్టులు మారినట్టుగా మనము చూస్తూ ఉన్నాం కదా. నశించిపోతున్నారు వారందరూ కూడా. ఆ యొక్క మరి ఆ పాపము చేత నశించిపోతున్నటువంటి ఆ వ్యక్తులను, అలాంటి వారిని, నిన్ను నన్ను మనందరిని కూడా వెతికి రక్షించుకున్న గొప్ప దేవుడు అండి యేసయ్య. అందుకే ఈ లోకానికి వచ్చాడు. మొదటి మొట్టమొదటిగా మనం ఏం చూసామండి? నశించుతున్న వారిని వెతికి రక్షించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడని మనం చూసాం కదండి. రెండవదిగా ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో చూద్దామండి. తిమోతి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఆ పదిహేను పదిహేను చదువుతున్నానండి. ఒకటవ అధ్యాయము పదిహేను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. మొదటిగా చూసాము నశించుచున్న నశించుచున్నటువంటి వారిని రక్షించడానికి, అలాగే పాపులను రక్షించడానికి ఈ దేవుడు ఈ లోకానికి వచ్చాడండి. పాపాలు రెండు రకాలు, ఒకటి జన్మ పాపము, రెండవది కర్మ పాపము. జన్మ పాపం కూడా ఉంటాయండి. మరి పుట్టుకతోనే పాపము చేయలేదు కదా అని అనుకుని ఉండవచ్చు. చూడండి, ఇప్పుడు ఒక చిన్న బాబు ఉన్నాడండి, రెండు సంవత్సరాలు ఉంటాయి, బుడుబుడు నడ నడకలు నడుస్తున్నటువంటి బాబు. అతడు మట్టి తింటూ ఉన్నాడు. అయితే తల్లి చూసింది, చూసి ఏంటి నాన్న ఏం తింటున్నావు అంటే ఆ చిన్న బాబు ఏం చేస్తాడండి? నోరు తెరుస్తాడా? నోరు తెరవకుండా ఏమంటాడు చెప్పండి? నోరు గట్టిగా ఇలా దాసేసుకుంటాడు కదండి. మరి ఆ తల్లి అలాగే చెబుతా ఉంటది, ఏం తింటున్నావు చిన్ని కన్నా, ఏం తింటున్నావు అని ఆ తల్లి అడిగినప్పుడు ఊహు అని చెప్తాడు కదండి. నువ్వు మట్టి తింటున్నావా అంటే ఊహు అంటాడు. మరి అతనికి ఎవరు చెప్పాడు? ఆ చిన్న వయసులో ఆ రెండు సంవత్సరాలు అటువంటి బాబుకి అబద్ధం చెప్పాలని ఎవరు చెప్పారండి? అదేనండి జన్మ పాపం అంటే. జన్మతోనే మనం పాపులము. అందుకే దావీదు అంటారు కదా, నా తల్లి గర్భములో నుండి నేను పాపంలో పుట్టినవాడను, పాపంలో నా తల్లిని గర్భం ధరించింది అని అంటాడు. పాపంతోనే పిండంగా ఉన్నప్పుడే నేను పాపిని అని అంటాడండి. అంటే జన్మతోనే పాపము. పాపం రెండు రకాలు అన్నాను కదా, ఒకటి జన్మ పాపము, రెండవదిగా కర్మ పాపము. తెలిసి తెలిసి మరి పాపాలు చేస్తూ ఉంటారు, తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటారు. అది తప్పు, అది వ్యభిచారం అని తెలిసి కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు. దొంగతనం అని తెలిసి కూడా మరి ఈ యొక్క చేతుల ద్వారా, ఈ కళ్ళ ద్వారా, ఈ చెవుల ద్వారా, ఈ హృదయం ద్వారా, తలంపుల ద్వారా మరి పాపము చేస్తూ ఆ రీతిగా నశించిపోతూ ఉన్నప్పుడు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడండి. అలాంటి వారిని విడిపించడానికి, అలాంటి పాపం నుండి విడిపించడానికి, జన్మ పాపాలు కర్మ పాపాల నుండి విడిపించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. మొదటిగా నశించుచున్నటువంటి వారిని వెతికి రక్షించడానికి వచ్చాడు. రెండవదిగా పాపం నుండి విడిపించడానికి యేసు ప్రభుల వారి లోకానికి వచ్చాడు. అలాగే మూడవ మూడవదిగా చూస్తున్నామండి. మూడవదిగా యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఆ ఆరు ఎనిమిది ఎనిమిది నుంచి చదువుతానండి. ఎనిమిది ఆ చివరి లైను చదువుతున్నా చూడండి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను. ఎందుకు వచ్చాడండి యేసు ప్రభుల వారి లోకానికంటే అపవాది క్రియలను లయపరచడానికి. అపవాది ముందు నుండి ఆ ఆది కాండంలో చూస్తున్నాం కదండి, ఆది కాండంలో నుండి వాడు మరి వాని పన్నాగాలు, వారి ప్రా వారి యొక్క మరి ప్రయత్నాలు మొదలు పెట్టాడండి. అక్కడ ఎవరు ఎవరిని పడేస్తాడు? మొట్టమొదటిగా హవ్వమ్మను పడేస్తాడు. తర్వాత అక్క నుండి మరి వాడు ఇంకా పడేస్తూనే ఉన్నాడు, అందరిని పాపంలో పడేస్తూనే ఉన్నాడు. యోసేపు కూడా ప్ర పాపంలో పడేసాలని పడేవాలని చూశాడు కదండి. కానీ యోసేపు మరి నీతిమంతుడు, పరిశుద్ధుడు కాబట్టి ఆ పాపం నుండి, ఆ తంత్రం నుండి పరిగెత్తాడు కదండి. ఆకానును పడేశాడు, అలాగే గెహాజీని పడేశాడు, దావీదును కూడా పడేశాడండి. దేవుడు మరి దావీదు కూడా మరి ఎంతో మరి దేవుని స్తుతించిన వ్యక్తి కదా. రోజుకి ఏడు సార్లు స్తుతించిన వ్యక్తి, రోజుకు మూడు సార్లు ప్రార్థన చేసిన వ్యక్తి అయినప్పటికీ సాతాను తంత్రాలు ఎదగక సాతాను తంత్రంలో కుతంత్రంలో పడిపోయి పాపము చేసి మరి దేవునికి కోపానికి మరి అతను బలి అయ్యాడు. తర్వాత మరి పశ్చాత్తాపడ్డాడు, దేవుడు మరి తను క్షమించి కృపను అనుగ్రహించాడు. అయితే అలాగా వాడి తంత్రాలు వాడి తంత్రాలు ఓ భయంకరంగా మరి చాలా మంది భక్తులు మనం చూస్తూ ఉంటాం కదండి. బిలాము కూడా మరి తంత్రంలో పడిపోయాడు. అలాగే మరి ఇజ్రాయెల్ ప్రజలు కూడా సాతాను యొక్క తంత్రాలు పడిపోయారు. అలాగే పౌలు కూడా అండి, చివరికి మరి పదమూడు పత్రికలు రాసినటువంటి పౌలు కూడా ఒకప్పుడు ఎలా ఉండేవండి, దేవుని సంఘాన్ని హింసిస్తూ దూషిస్తూ చంపేసేయాలి, యేసు అనే నామం వినబడకూడదని గర్వం అనే గుర్రమెక్కి మరి సంఘాన్ని మరి నాశనం చేయాలని, సంఘ బిడ్డలందరినీ చంపాలని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే దమస్కులో మరి దేవుడు ఒక్క మరి దెబ్బ కొట్టాడండి. దెబ్బ కొట్టేసరికి ఆ యొక్క తంత్రం నుండి, ఆ యొక్క సాతాను తంత్రం నుండి బయటకు వచ్చేసి, మరి ఆ చీకటి నుండి బయటకు వచ్చేసి యేసయ్య యొక్క వెలుగును, ఆశ్చర్యకరమైన వెలుగును, ఆ యొక్క మరి నిజమైన వెలుగును చూసి మరి పశ్చాత్తాపపడి మారుమనసు పొంది క్షమాపణ పొందుకొని బా బాప్తిసం తీసుకొని క్రీస్తు కొరకు నింద అనుభవించాడు, శ్రమ అనుభవించాడు, ఎన్నో సంఘాలు కట్టాడు, పదమూడు పుస్తకాలు రాశాడు. ఎంత గొప్ప కార్యమండి. సాతాను తంత్రములను మరి సాతాను ఏం చేశాడండి? ఆ పౌలు ద్వారా మరి ఈ యొక్క సంఘం ఉండకూడదు, క్రైస్తవులు ఉండకూడదు, యేసునామాన్ని మరి మట్టు పెట్టాలని చూశాడు. కానీ దేవుడు ఏం చేశాడండి? తంత్రములు, సాతాను తంత్రములన్నింటిని కూడా తొలగించాడు. హల్లెలూయా. నేను మళ్ళీ చదువుతాను ఈ మాటలు. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమైన. అపవాది యొక్క క్రియలు లయపరచడానికేనండి యేసు ప్రభులు ప్రభుల వారి ఈ లోకానికి వచ్చాడు. మనం మూడు విషయాలు చూస్తాం కదండి. మొట్టమొదటిగా మరి నశించుచున్న వారిని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడని మనం చూసాము. రెండవదిగా పాపులను రక్షించడానికి ఈ లోకానికి యేసయ్య వచ్చాడని చూసాము. మూడవదిగా అపవాది యొక్క క్రియలను లయపరచుటకే మరి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఈ సత్యంను గ్రహించాలి ప్రేమ దేవుని బిడ్డలారా. ఎన్నెన్నో చేస్తున్నారు, ఎన్నెన్నో క్యారెలు చేస్తున్నారు, మరి ఎన్నెన్నో సహాయం చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. కానీ మరి దేవుడు వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశము మనం గ్రహించాలి. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి మనం పరమార్థం తెలుసుకొని మనం మనం ఎన్ని చేసినా అవన్నీ కూడా లాభంగా అవుతాయి. కానీ ఇవన్నీ తెలుసుకోకుండా ఏదో చే మరి christmas కదండి తప్పకుండా చేయాలి కదండి అన్నట్టుగా కాకుండా మరి ముఖ్య ఉద్దేశం యేసు ఎందుకు వచ్చాడో ముఖ్య ఉద్దేశం తెలుసుకొని మరి మనము ముగ మిగతా పనులు కూడా మరి దేవుని కొరకు ఏ దేవుని కొరకు మనం చేయాలని మరి ఈరోజు మరి ప్రేమపూర్వకం మీకు తెలియజేస్తూ ఉన్నానండి. అటు కృపదేవుడు మనకు అందరికీ అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. అయ్యా ప్రభా, మరి లోకానికి మీరు రావడానికి గల ముఖ్య ఉద్దేశాలు మూడు మాకు తెలియచేస్తారు తండ్రి, నీకు స్తోత్రములు. మొట్టమొదటిగా నశించుతున్న వారిని వెదికి రక్షించడానికి వచ్చావని, అలాగే పాపులను నాయన మరి పాపం నుండి విడిపించి నాయన రక్షించడానికి వచ్చావని, అలాగే అపవాది యొక్క తంత్రములను నాయన నాయన తంత్రముల నుండి విడిపించడానికి ఈ లోకానికి వచ్చావని మేము మూడు విషయాలు మరి రోజు తెలుసుకున్నాం తండ్రి, నీకు వందనాలయ్యా. అవును ప్రభా, ఒకప్పుడు మేము నాయన నశించుతున్న వారమే, పాపంలో అజ్ఞానంలో అంధకారంలో ఉన్నవారమే. అయితే మమ్మల్ని వెతికి రక్షించుకున్న నీ ప్రేమను బట్టి వందనాలయ్యా. ప్రభా, ఎంత గొప్ప ప్రేమ నీ ప్రేమ తండ్రి, మేము వెలకట్టలేదు నీ ప్రేమ.
తండ్రి యేసయ్య, మేము వెతకకపోయినా మమ్మల్ని వెతికి రక్షించుకున్నావు. ఇదిగో గొప్ప మరి నీ బిడ్డలు నీ బిడ్డలుగా అయ్యే ఆ గొప్ప కృపను మాకు అనుగ్రహించావు. నీ కృపకు పాత్రలుగా మమ్మల్ని చేసుకున్నావు. అందును బట్టి వందనాలయ్యా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ మాటలు వింటున్న ప్రేమ నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రభు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన ప్రభు మరి పశ్చాత్తాపపడి తండ్రి యేసయ్య నా కొరకు వచ్చాడు, నా పాపం క్షమించడానికి వచ్చాడు, నశించిపోతున్న నన్ను వెతికి రక్షించడానికి వచ్చాడని తెలుసుకొని ఈ పరమార్థము గ్రహించి నాయన నీ కొరకు జీవించినట్లుగా సహాయం చేయమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభలు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామను బట్టి అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. ప్రభు కృప మనందరికీ తోడే ఉండును గాక. మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.